Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడేటటువంటి సదస్సులు సమావేశాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్న ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ టాపిక్లో సదస్సులు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశాలు, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇవ్వబోయే ఆతిథ్యం ఇవ్వబోయే దేశాలను గురించి తెలుసుకుందాం. ఈ సదస్సుల టాపిక్ మీకు యూజ్ అవ్వాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, ఎనిమిదవ హిందూ మహాసముద్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఒమన్. ఒమన్ రాజధాని మస్కట్లో ఎనిమిదవ హిందూ మహాసముద్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి పదహారు మరియు పదిహేడవ తేదీల్లో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ మేధ శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆతిథ్యం ఇచ్చిన నగరం ఏది? ఆన్సర్ ఏఐ యాక్షన్ సమ్మిట్కి ఆతిథ్యం ఇచ్చిన నగరం ఫ్రాన్స్. ఈ సమ్మిట్ ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఫిబ్రవరి పది మరియు పదకొండవ తేదీల్లో నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఫిబ్రవరి పది మరియు పదకొండు, పన్నెండు వరకు ఫ్రాన్స్లో, పన్నెండు మరియు పదమూడవ తేదీల్లో అమెరికాలో పర్యటించారు. ఫ్రాన్స్ అధ్యక్షుడైనటువంటి ఇమాన్యుయేల్ మేక్రాన్తో కలిసి ఏఐ కార్యాచరణ సదస్సు లేదా ఏఐ యాక్షన్ సమ్మిట్లో మోదీ పాల్గొన పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దివస్ కన్వెన్షన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ భువనేశ్వర్. ఒడిస్సా రాజధాని భువనేశ్వర్లో జనవరి ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు ఈ పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దివస్ కన్వెన్షన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని నిర్వహించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ ఏమనగా Diaspora's contribution to a Viksit Bharat. ఈ ప్రవాసీ భారతీయ దివస్ కన్వెన్షన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ముఖ్య అతిథిగా ట్రినిడాడ్ మరియు టొబాగో అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలు వర్చువల్గా పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నాటో శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? ఆన్సర్ నెదర్లాండ్స్. ఈ సదస్సు జూన్ ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వరకు నెదర్లాండ్స్లోని the Hague నగరంలో జరగనున్నది. NATO summit twenty twenty four అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ నాటో అనగా North Atlantic Treaty Organization. NATO యొక్క ప్రధాన కార్యాలయం బ్రసెల్స్, బెల్జియంలో కలదు. నాటో ఏర్పాటైన సంవత్సరం నైన్టీన్ ఫార్టీ టూ. ఇందులో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య ముప్పై రెండు. నాటో అనేది అత్యంత శక్తివంతమైనటువంటి ఒక సైనిక కూటమి. ఈ నాటోలో ముప్పై ఒకటవ సభ్యదేశంగా ఫిన్లాండ్ రెండు వేల ఇరవై మూడులో, ముప్పై రెండవ సభ్యదేశంగా స్వీడన్ దేశము రెండు వేల ఇరవై నాలుగులో చేరింది. అంతేకాకుండా నాటో యొక్క ప్రస్తుత సెక్రటరీ జనరల్గా మార్క్ రుట్టే గారు వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, G seven శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏ దేశంలో నిర్వహించనున్నారు? ఆన్సర్ కెనడా. యాభై ఒకటవ G seven శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నుండి పదిహేడు వరకు కెనడాలో నిర్వహించనున్నారు. G seven సభ్య దేశాలు ఏవనగా Canada, France, Germany, Italy, Japan, U K మరియు U S. Next question, Asia Pacific ఆర్థిక సహకార మండలి ఎపెక్ శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది? ఆన్సర్ పెరు. ఈ సదస్సుని, ఎపెక్ సదస్సుని ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ పదిహే పదహారవ తేదీలో పదిహేను మరియు పదహారవ తేదీల్లో పెరు రాజధాని లిమాలో నిర్వహించడం జరిగింది. Asia Pacific Economic Cooperation APEC యొక్క ప్రధాన కార్యాలయం సింగపూర్లో కలదు. ఎపెక్ని స్థాపించిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ నైన్. ఇందులో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య ఇరవై ఒకటి. కానీ ఇందులో మన భారతదేశం సభ్యదేశంగా లేదు. ఎపెక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతరాయానికి క్షమించండి ఫ్రెండ్స్, ఇప్పుడే కరెంట్ రావడం జరిగింది. ఎపెక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దక్షిణ కొరియాలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో జరగనున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఎపెక్ సదస్సు పెరు దేశంలో జరగగా రెండు వేల ఇరవై ఐదు సదస్సు మాత్రం దక్షిణ కొరియాలో నవంబర్ మాసంలో జరగనున్నది.
Next question, G twenty శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏది? ఆన్సర్ బ్రెజిల్. పంతొమ్మిదవ జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై నాలుగు బ్రెజిల్లోని రియో డి జనీరోలో నవంబర్ పద్దెనిమిది మరియు పంతొమ్మిదవ తేదీలలో జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సదస్సు నవంబర్లో దక్షిణాఫ్రికాలో జరగనున్నది. Next question, COP twenty nine సదస్సుకి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏది? Answer Azerbaijan. Conference of Parties twenty twenty ఫోర్కి అజర్బైజాన్ రాజధాని అయినటువంటి బాకులో నవంబర్ పదకొండు నుంచి ఇరవై రెండు వరకు నిర్వహించారు. Next question, India Energy Week twenty twenty ఫైవ్ని ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ న్యూఢిల్లీ. న్యూఢిల్లీలో ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు India Energy Week twenty twenty ఫైవ్ని నిర్వహించారు. Next question, BIMSTEC Youth Summit twenty twenty ఫైవ్ని ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ గాంధీనగర్. గుజరాత్ క్యాపిటల్ గాంధీనగర్లో ఫిబ్రవరి ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఈ BIMSTEC Youth Summit twenty twenty ఫైవ్ని నిర్వహించడం జరిగింది. పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? ఆన్సర్ బ్రెజిల్. ఈ సదస్సు రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు మరియు ఏడవ తేదీల్లో బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరగనున్నది. బ్రిక్స్ కూటమిలో చేరినటువంటి పదవ సభ్యదేశం ఇండోనేషియా. రెండు వేల తొమ్మిదిలో సభ్యదేశాలుగా భారత్, చైనా, బ్రెజిల్ మరియు రష్యా దేశాలు చేరగా రెండు వేల పదిలో దక్షిణాఫ్రికా సభ్యదేశంగా చేరింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా మరియు యుఏఈ దేశాలు సభ్యదేశాలుగా చేరితే రెండు వేల ఇరవై ఐదులో ఇండోనేషియా సభ్యదేశంగా చేరింది. ఫ్రెండ్స్, అదేవిధంగా బ్రిక్స్ కూటమిలో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య పది. అవి ఏవనగా Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Indonesia, Iran మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్.
Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇందులో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ మీరు రాయబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుకుంటూ, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.